హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి feelings ఎలా ఉన్నాయో చూద్దామండి. టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీ మనసులో ఉన్న వ్యక్తి feelings చూద్దాము. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి feelings ఎలా ఉన్నాయో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, మాకు గైడెన్స్ ఇవ్వండి. ఈ కార్డ్స్ని షఫుల్ చేసుకునేటప్పుడు షఫుల్ చేస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు అయితే తలుచుకోండి. మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. నేమ్ని అయితే తలుచుకోండి, అది ఎవరి గురించి అయినా కావచ్చండి. మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి చూద్దాం, feelings ఎలా ఉన్నాయో. Four of swords, the magician, eight of wands, seven of wands అండి, sorry seven of wands, eight of swords, ace of wands, six of pentacle, seven of cups, judgement, temperance card అండి, టెంపరెన్స్. నెక్స్ట్ వచ్చి nine of swords, seven of swords, seven of pentacle. Bottom of the deck వచ్చి టెన్ ఆఫ్ వాన్స్ అండి, ten of wands bottom of the deck. First చూద్దాం. ఇక్కడ ఏంటంటే స్ట్రక్ ఎనర్జీ కనిపిస్తుందండి, స్ట్రక్ అయినట్లు కనిపిస్తుంది. గతంలో ఏమైనా మీ మధ్య జరిగే ఏమైనా సిచ్యువేషన్లు ఏమైనా జరిగి ఉండొచ్చు, వాటి వల్ల ఏదో స్ట్రక్గా అయి అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. అట్లయితే మిమ్మల్ని ఏదో గతంలో కొంచెం మిమ్మల్ని ఏమైనా చీటింగ్ చేసి, చీటింగ్ అంటే అదే కొంచెం మీ నుంచి దూరంగా వెళ్ళినా కూడా ఇప్పుడైతే అంటే బాధపడుతున్నట్లు ఇప్పుడైతే కనిపిస్తుందండి. ఇక్కడ nine of wands, nine of సోర్స్తో ఇక్కడ అంటే ఇదంతా మారాలి, మళ్ళీ మంచి అంటే మళ్ళీ మా ఇద్దరి మధ్య బాగుండాలి అని చెప్పి ఈ అతను అనుకుంటున్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి. అంటే అతను ఏమైనా చేయగలడండి, తనకి అంటే దానికి అన్ని తనకు అంత పవర్స్ ఉన్నాయి, దాని దగ్గర తన దగ్గర అన్నీ ఉన్నాయి. ఇక్కడ మెజిషియన్ కార్డు ద్వారా చెప్పొచ్చు, అంటే ఎఫర్ట్స్ పెట్టొచ్చు అండి. ఆయన చాలా ఎఫర్ట్స్ పె పెట్టున్నాడు ఆల్రెడీ, అంటే ఎఫర్ట్స్ పెడుతున్నాడని నాకు ఇక్కడ కనిపిస్తుంది మీ మీ రిలేషన్షిప్ కోసం. అదేవిధంగా న్యూ యాక్షన్ అయితే తీసుకుంటారని చూపిస్తుందండి. జడ్జిమెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే డ్రీమ్స్లో ఉండకుండా డ్రీమ్స్లో వాటిని బయటకు వచ్చి చూస్తే, అంటే మనం ఇట్లా చేయాలి అట్లా చేయాలని ఆ డ్రీమ్స్లోనే అనుకోకుండా ముందుకొచ్చి చూసినట్లయితే ఆ థాట్స్ అన్ని క్లారిటీగా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా న్యాయం అయితే జరిగిద్దండి. జడ్జిమెంట్ అయితే వచ్చింది.
ఇక్కడ ఏంటంటే ఎమోషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలన్నట్లు ఇక్కడ చూపిస్తుందండి. ఎఫర్ట్స్ అయితే పెడుతున్నట్లే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ అన్నిటిని బ్యాలెన్స్ చేయాలని చూపిస్తుందండి. అక్కడ కెరియర్ కెరియర్ అనుకోండి, కెరియర్ గురించి కానీ మీ గురించి కానీ అట్లా అన్నిటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలని ఇక్కడ చూపిస్తుంది. న్యూ యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ నాకు న్యూ యాక్షన్, న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది. అయితే ఏంటంటే ఈక్వల్ బ్యాలెన్స్ అంటే ఆమె దగ్గర అన్నీ ఉంటాయి అన్నమాట. ఏమైనా తలుచుకుంటే ఏమైనా చెయ్యగలరు చేయగలరు కానీ చెయ్యడానికి ముందుకు రావడం లేదు. అవన్నీ ఆలోచనలోనే పరిమితంగా ఉంటున్నాయండి. ఇక్కడ అట్లా అయినా కనిపిస్తుంది నాకు. ఎఫర్ట్స్ పెట్టి వాటి కోసం ఎదురు చూస్తున్నట్లు ఉంది. అంటే ప్రజెంట్ తర్వాత అయినా జరిగిద్దిలే, ఇప్పుడు టైం బాగులేదు అన్నట్లుగా కూడా చూస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. అంటే టైం అయితే తీసుకుంటున్నట్లుగా కనిపిస్తుంది ఇక్కడ. అయితే తనైతే చాలా ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి. చాలా స్ట్రక్ మూమెంట్లో ఉండి చాలా ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. నైట్ మూమెంట్స్లో ఖచ్చితంగా అన్నిటినీ బ్యాలెన్స్ చేసి, అంటే మీ మీ రిలేషన్షిప్ కోసం అయితే తను ఖచ్చితంగా ఎఫర్ట్స్ అయితే పెట్టున్నా పెడుతున్నాడండి. ఎఫర్ట్స్ ఖచ్చితంగా దానికైతే ఫలితం అనేది వచ్చిద్ది. అన్నిటినీ ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్తాడండి. తన థాట్స్లో అదే కనిపిస్తుంది నాకైతే. ఇంకొంచెం కార్డ్స్ చూద్దాము, ఇంకొన్ని కార్డ్స్ ఏమొస్తుందో. ఆ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మళ్ళీ ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ పెంటికల్. అంటే ఇన్మెచ్యూర్గా మీతో ఏదైనా ప్రవర్తించినా కూడా ఇప్పుడైతే అన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని మళ్ళీ ఇది చేంజ్ అయితే ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అయ్యి ముందుకెళ్తే బాగుండిద్ది అని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి. మళ్ళీ అయితే న్యూ యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. అంటే అంతకుముందు మీతో ఏదైనా గొడవలు పడున్నా, ఏదంటే తెలిసి తెలియకుండా ఏమైనా తప్పులు చేసినా కానీ మీ విషయంలో అవన్నిటినీ వదిలేసి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుందండి. అవన్నీ ఇన్మెచ్యూర్ మెంటాలిటీతో చే చేసిన పొరపాట్లు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది. చూద్దాము. అయితే ఖచ్చితంగా అయితే కష్టపడుతున్నాడండి మీ రిలేషన్షిప్ కోసం. నాకు ఇక్కడ కనిపిస్తుంది కార్డు ఎయిట్ ఆఫ్ పెంటికల్. అది కెరియర్ గురించి కూడా తను కొంచెం కష్టపడుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే ప్రాబ్లం అయితే సాల్వ్ చేయాలన్నట్లు చూస్తున్నారండి. అయితే తనకైతే ఏం అంటే ప్రజెంట్ ఫైనాన్షియల్ పరంగా కానీ దేని పరంగానే ఏమీ ప్రాబ్లం అయితే లేదు ఇక్కడ. ఇక్కడ నాకైతే అదే కనిపిస్తుంది, అన్ని గ్రోత్గానే కనిపిస్తుంది ఇక్కడ. పేజ్ ఆఫ్ వాండ్స్, మళ్ళీ ఇదే ఇదే కార్డు వచ్చింది, పేజ్ ఆఫ్ వాండ్స్. అదే న్యూ యాక్షన్ న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలని చూపిస్తుందండి. ఇక్కడ నాకు అవే చూపిస్తున్నాయి. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి.
ఖచ్చితంగా మీ feelings అయితే ఆయన హోల్డ్ చేసి పట్టుకున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్లో ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్. ఖచ్చితంగా అయితే అంటే ఎఫర్ట్స్ అయితే పెట్టున్నాడు, ఆ బరువుని భారాన్ని దింపుకోవాలి అన్నట్లుగా ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ ఏమైనా ఉంటే వాటిని దింపుకోవాలి అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది. ఆ బరువుని బాధ్యతను బాధనైనా సరే అండి, అది బాధ అయినా చెప్పొచ్చు, ఆ feelings అవి అన్ని దింపుకొని ఖచ్చితంగా మీతో మంచిగా ఉండాలని ఇక్కడ కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే మీకు న్యాయం అయితే జరిగింది, జడ్జిమెంట్ అనే కార్డు కూడా వచ్చింది కాబట్టి అంటే ఒక పెద్ద మనిషిలాగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుందండి. అతను ఎదురు అంటే ఎదురు ఎదుటి మనుషులకు సొల్యూషన్స్ కూడా చెప్పొచ్చు అతను, అట్లా అంటే అటువంటి రేంజ్లో తను ఉన్నాడని ఇక్కడ కనిపిస్తుందండి. ఓకే అండి, లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము ఏమొచ్చిందో, లవ్ మెసేజెస్ చూద్దాము, తన feelings ఎలా ఉన్నాయో. ఈ లవ్ మెసేజెస్ ద్వారా ఏం feelings ఉన్నాయో తన మనసులో చూద్దామండి. చూద్దాం. I cannot make a decision in ప్రస్తుతం ఏ నిర్ణయం తీసుకోలేను అంటున్నారండి present. I don't know where to start, నా నాకు ఎక్కడ ప్రారంభించాలో తెలియడం లేదు అంటున్నారండి. ఎలా స్టార్ట్ చేయాలి? ఓ will this pain ever stop, ఈ బాధ ఎప్పటికైనా ఆగుతుందా అని, ఈ పెయిన్ అనేది ఎప్పటికైనా ఆగుతుందా అని చూపిస్తుందండి అని అంటున్నారు. I'm afraid to lose you, నేను నిన్ను కోల్పోతానేమో అని భయపడుతున్నాను అని చూపిస్తుంది. Will you leave me like the others, నువ్వు నన్ను ఇతరులాగా వదిలేస్తావేమో అని అంటున్నారు. It's all too much, ఇది చాలా ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. I cannot stop thinking about you, నేను నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అంటున్నారు. The passion I feel is overwhelming, I don't know who who to handle this. చూద్దాం ఇంకా ఏం మెసేజెస్ వచ్చినాయో. I cannot express myself, నేను దీన్ని వ్యక్తపరచలేను అంటున్నారు. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు ఖచ్చితంగా రెజొనేట్ అవుతుందండి. నా నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ పెట్టండి అండి, మీరు కామెంట్స్ పెడితేనే నాకు అర్థమైద్ది. ప్లీజ్ దయచేసి కామెంట్స్ పెట్టండి.